అందరికీ నమస్కారం. నా పేరు యూసుఫ్ బాషా. నేను Kurnool డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో weight lifting శిక్షణ ఇస్తాను. నేను ఇక్కడ దాదాపు 7 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను యాజ్ ఏ కోచ్గా. ఇంతకుముందు కూడా నేను ప్లేయర్ అయ్యి దాని తర్వాత కోచ్ అయినాను. ఇప్పుడు మన weight lifting శిక్షణ తీసుకోవాలంటే దాదాపు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ 12 సంవత్సరాలు దాటి ఉండాలి. వాళ్ళకి కావాల్సిన క్వాలిటీస్ ఏంటంటే ప్రతి అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్కూల్లో చదువుతూ ఉండాలి. అటువంటి వాళ్ళకి weight lifting శిక్షణ ఇస్తాము. అలాగే మనకు బలంగా దేహదృఢంగా మనకు బలంగా ఉండాలి, ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. ఫిట్గా ఉంటే కనుక మనము వాళ్ళని ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి మేము రాష్ట్ర జిల్లా స్థాయి పోటీల నుంచి రాష్ట్ర స్థాయి అండ్ జాతీయ స్థాయి పోటీల వరకు తీసుకెళ్తాము, శిక్షణ ఇచ్చి తీసుకెళ్తాము అన్నమాట. ఇప్పుడు మనకి మన Kurnool అవుట్డోర్ స్టేడియంలో weight lifting శిక్షణ ఇస్తున్నాము, ఫ్రీ కోచింగు. దీంట్లో ఎవరైనా వచ్చి ట్రైనింగ్ చేయవచ్చు. మినిమం అంటే 12 సంవత్సరాలు దాటి ఉండాలా, ఎడ్యుకేషన్ చదువుతూ ఉండాలా ఖచ్చితంగా. చదువు అయిపోయిన అది స్టేట్ లెవెల్ పోటీలు కానీ అట్లా మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మేము కాంపిటీషన్ తీసుకెళ్తాము. అబ్దుల్ అనే అబ్బాయికి సౌత్ జోన్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. అలాగే all India inter university weight lifting ఛాంపియన్షిప్లో చండీగఢ్లో జరిగింది, దాంట్లో కూడా బ్రాంజ్ మెడల్ వచ్చింది. దాంట్లో టాప్ 8 ప్లేయర్స్ ఎవరున్నారో వాళ్ళు చండీగఢ్ వాళ్ళకి ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్లో టాప్ 8 ప్లేస్ మాత్రమే ఈ నెల 19 తారీఖున జరిగింది. దాంట్లో కూడా మా అబ్బాయి మూడో స్థానం అంటే బ్రాంజ్ మెడల్ సాధించినాడు. అంటే.